మన వీడియో ఏమంటే, మన ఆశ్రమవాసులతో అయితే tiffin అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను మా వారు tiffin చేస్తున్నాము. ఈ రోజు tiffin ఏమంటే వేడి వేడిగా ఉప్మా, పల్లీల చట్నీ చేసామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందని నేను అనుకుంటా, ఇంకా తినలేదు, తింటే బాగానే ఉంటుంది, ఎందుకంటే గుమగుమలాడుతుంది కాబట్టి. ఇంకా ఆశ్రమవాసులతోనే కూర్చొని భోంచేయాలనేది ఏమీ లేదండి. వాళ్ళ తృప్తిగా వడ్డిచ్చేసి దాని తర్వాత నేను మా ఆయన చెట్టా పట్టాలు వేసుకొని భోంచేస్తాం అనమాట. <laughs> ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటా. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీనే, ఆశ్రమం ఆశ్రమమే, అవునా కాదా? మీరేమంటారు? ఫ్యామిలీలో మనం ఏ రకంగా నడుచుకోవాలనే బాధ్యత కూడా ఫ్యామిలీ కూడా ఇవ్వాలన్నమాట. అదే రకంగా ఆశ్రమానికి కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలన్నమాట. నేను ఆడే కూర్చుంటాను, ఆడే భోంచేస్తాను, ఆడే ఉంటాను, ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఒక్కోసారి వాళ్ళతో కలిసి కూడా మేమందరూ కూర్చొని అక్కడ కూడా నేను మా వారితో కూర్చొని భోంచేస్తాను, కానీ నేను సింగిల్ మాత్రం భోంచేయనప్ప. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే, వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇది కరెక్ట్ అని నేను అనుకుంటాను, మీకేమనిపించిందని మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకేనా? Thank you.